Khammam పట్టణాన్ని వరద ముంచెత్తింది. మున్నేరు మహోగ్ర రూపం దాల్చింది. మున్నేరుకు వరద పోటెత్తడంతో ఖమ్మం సిటీలోని పలు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రకాష్ నగర్ దగ్గర బ్రిడ్జిని తాకుతూ వరద ప్రవాహం కొనసాగుతుండటంతో వందలాది ఇళ్లు జలమయమయ్యాయి. వరద ముంపులో చిక్కుకున్న వందలాది మంది బాధితులు ఆదుకోవాలంటూ ఆర్తనాదాలు చేస్తున్నారు.
గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఖమ్మం అతలాకుతలం అవుతోంది. ఎటు చూసినా వరద నీరే కనిపిస్తోంది. ఖమ్మం మున్నేరువాగు ఉగ్రరూపం దాల్చింది. ఖమ్మం పట్టణంలోని ప్రకాష్ నగర్ దగ్గర మున్నేరువాగు డేంజర్ లెవెల్లో ప్రవహిస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రకాష్ నగర్ దగ్గర మున్నేరు గోదావరిని తలపిస్తోంది. మున్నేరు ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో ప్రకాష్ నగర్ పూర్తిగా నీట మునిగింది. దీంతో ఖమ్మం సిటీలోని పలు కాలనీల్లో భారీగా వరద నీరు చేరింది. ఇళ్ల మధ్య నుంచే మున్నేరు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఫలితంగా పలు గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. జల దిగ్బంధంలో చిక్కుకున్న కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా ఖమ్మం సిటీలోని కవిరాజ్ నగర్, వీడియోస్ కాలనీ, కోర్టు ప్రాంతం, ఖానాపూర్ హవేలీ, మమతా హాస్పిటల్ రోడ్, కాల్వ ఒడ్డు దాదాపు పదుల సంఖ్యలో కాలనీల్లోని వరద నీరు పోటెత్తింది. పలు చోట్ల వరదల్లో చిక్కుకున్న వారు సాయం కోసం ఎదురుచూసే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఖమ్మం నగరంలోని కళ్యాణ్ నగర్ పూర్తిగా వరద నీటితో నిండిపోయింది. నడుములోతు నీరు చేరడంతో స్థానికులు భయంతో వణికిపోయారు. గతంలో 20 ఏళ్లలో ఈ స్థాయిలో వర్షం, వరద ఎప్పుడూ చూడలేదన్నారు స్థానికులు. అటు ఖమ్మం సిటీలోని మున్నేరు వాగుకు వరద పోటెత్తడంతో 7 వ్యక్తులు చిక్కుకుని ఇబ్బందులు పడ్డారు. ఖమ్మం రూరల్ మండలం తీర్థాల దగ్గర ఆకేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. సరదాగా వాగు ఉధృతిని చూడడానికి వెళ్లిన 5 వ్యక్తులు గల్లంతయ్యారు. ఖమ్మం పట్టణంలోని కరుణగిరి సాయికృష్ణ నగర్ను వరద చుట్టుముట్టడంతో వందలాది మంది ఇబ్బంది పడ్డారు. రెండంతస్తుల మేర వరద ప్రవాహం కొనసాగుతుండటంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ బతుకు వెళ్లదీశారు. కాపాడాలంటూ ఆవేదన వ్యక్తం చేయడంతో TV9 ద్వారా సమాచారం తెలుసుకుని బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు అధికారులు. అలాగే మున్నేరు బ్రిడ్జ్ పక్కన బొక్కలగడ్డ ప్రాంతంలోనూ రెండంతస్తుల బిల్డింగ్లో 3 చిక్కుకున్నారు. రక్షించాలని వేడుకోవడంతో అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. రాజీవ్ గృహకల్ప కాలనీని మున్నేరు వరద ముంచెత్తింది. అక్కడి అపార్ట్మెంట్లో ఓ కుటుంబం చిక్కుకోగా వారిలో పిల్లలతో పాటు మహిళా వృద్ధురాలు కూడా ఉన్నారు. వెంకటేశ్వర్ నగర్లోని ఓ ఇంటిని మున్నేరు వరద చుట్టుముట్టింది. గణేష్ నగర్, దానవాయిగూడెం ప్రాంతంలోనూ చాలా ఇళ్లు నీట మునిగాయి. ఇక ఖమ్మం పట్టణాన్ని వరద ముంచెత్తడంతో మంత్రులు అప్రమత్తమయ్యారు. హైదరాబాద్ నుంచి ఖమ్మం చేరుకుని వరద పరిస్థితులను పరిశీలించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులను ఆరా తీశారు. సహాయక చర్యలను అడిగి తెలుసుకున్నారు. ఖమ్మం కలెక్టరేట్ నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వరద నీరు ఉధృతంగా ప్రవహించే రోడ్లపై వాహనాలను అనుమతించొద్దని పోలీస్ శాఖను ఆదేశించారు భట్టి. మొత్తంగా ఖమ్మం పట్టణాన్ని గతంలో ఎన్నడూ చూడని రేంజ్ లో వరద బీభత్సం క్రియేట్ చేసింది. ఖమ్మం సిటీలోని కాలనీలకు కాలనీలే జల దిగ్బంధంలో చిక్కుకుపోవడంతో వరద ముంపు బాధితులు అల్లాడుతున్నారు.